మాఘ పురాణం పదకొండవ అధ్యాయము. మార్కండేయుని వృత్తాంతము. వశిష్ఠుల వారు దిలీపునికి మృగశృంగుని వివాహము, మృకండుడి జననము, కాశీ విశ్వనాథుని దర్శనము, విశ్వనాథుని వరం వలన మార్కండేయుడు బయటపడుట మొదలగు వృత్తాంతమును వివరించాడు. మహారాజా, ఇక మార్కండేయుని గురించి వివరింతును, శ్రద్ధగా ఆలకింపుమని వశిష్ఠుల వారి విధంగా చెప్పదొడిగిరి. మార్కండేయుని ఆయువు పదహారు సంవత్సరాలు మాత్రమే. రోజులు గడుచుకున్న కొలది తల్లిదండ్రులకు దిగులు ఎక్కువగుచుండెను. ఐదేళ్లు నిండగానే కుమారునికి ఉపనయనాది వైదిక కర్మలన్నీ పూర్తి చేసిరి. అరవై ఏడు దాటగానే మార్కండేయుని చదివించుట ప్రారంభించారు. అతడు తన తండ్రి వలనే అచిరకాలములోనే సకల శాస్త్రములు, వేదాంత పురాణ ఇతిహాస్యములు, స్మృతులు పఠించి గుణవంతుని ప్రశంసలు పొందెను. కుమారా, నీ పసితనమునందే సకల శాస్త్రములు అభ్యసించి నీ బుద్ధి కుశలతచే అందరు మన్ననలను పొందుచున్నావు. అందులకు మేమెంతయో ఆనందించుచున్నాము. అయినను గురువుల ఎడల, పెద్దల ఎడల, బ్రాహ్మణుల ఎడల మరింత భక్తిభావంతో మెలుగవలెను. వారి ఆశీస్సులు నీకు మంగళకరమగును గాను. నీవట్టు చేసినచో నీ ఆయుర్దార్ధము వృద్ధియగును అని చెప్పిరి. అట్లు పదిహేను సంవత్సరములు గడిచిపోయినది. రోజు రోజుకి తల్లిదండ్రుల ఆందోళన, భయము ఎక్కువగుచున్నవి. పరమశివుని వరప్రసాదుడగు మార్కండేయుని జన్మదినోత్సవం చేయవలెనని తలంచి మహారుషులందరికీ ఆహ్వానములు పంపించినారు. మునీశ్వరులు, గురువర్యులు మొదలగు వారందరూ మృకండుని ఆశ్రమానికి వచ్చిరి. అందుకు మృకండు ఆనందము నొంది అతిథి సత్కారములు చేసి మార్కండేయుడు వచ్చిన పెద్దలందరికీ నమస్కరించాడు. అటులనే వశిష్ఠునికి నమస్కరించగా అతడు మార్కండేయుని వారించెను. అట్టు చేసినందుకు అందరూ ఆశ్చర్యపడి, మహానుభావ, మీరట్లు వారించుటకు కారణమేమని ప్రశ్నించారు. అంత వశిష్ఠుల వారి, బాలుడు కొద్ది దినములోనే మరణించగలడు. మీరందరూ ఇతన్ని దీర్ఘాయుష్మంతుడు అవ్వు అని కమ్మని దీవిస్తు దీవించితిరి గదా, అది ఎట్లగును? ఇతని ఆయుర్దార్థం పదహారేండ్లే కదా. ఇప్పుడు పదిహేను పదిహేనవ జన్మదినోత్సవం జరుపుతున్నారు. పరమేశ్వరుడిచ్చిన వరం ప్రకారం ఇతడు ఒక్క సంవత్సరమే జీవించునని నుడివిరి. అంతవరకు మార్కండేయుని దీవించిన మునీశ్వరులందరూ చాలా విచారించిరి. చిరంజీవై వర్ధిల్లు మని దీవించినందున వారి వాక్కు అమంగళమగునని బాధపడి దానికి మార్గ అనంతరం లేదా అని వశిష్ఠుల వారిని ప్రశ్నించిరి. వశిష్ఠుడు కొంతసేపు ఆలోచించి, ముని ఉత్తములారా వినండి, మనమందరం ఈ మార్కండేయుని వెంటబెట్టుకుని బ్రహ్మదేవుని వద్దకు పోవుదాం రండి అని పలికి తమ వెంట ఆ మార్కండేయుని తోడుకొని పోయిరి.
మునీశ్వరుల ఆగమనకు బ్రహ్మ సంతసించెను. మునులందరితో పాటు మార్కండేయుడు కూడా బ్రహ్మకు నమస్కరించగా బ్రహ్మ చిరంజీవిగా జీవించు నాయనా అని దీవించెను. అప్పుడు వశిష్ఠ మహర్షి మార్కండేయుని జన్మ వృత్తాంతమును బ్రహ్మకు వివరించెను. బ్రహ్మ కూడా జరిగిన పొరపాటుకు విచారం వెళ్ళబుచ్చి కొంత తడువు ఆగి భయపడకు అని మార్కండేయుని దగ్గరికి చేరదీసి పరమేశ్వరుడు ఈ బాలుని దీర్ఘాయుష్మంతునిగా చేయునుగాక అని తన మనసులో శివుణ్ణి ధ్యానించెను. అంతటా మునుల వంక చూచి ఆ మును మునులారా, మీరు పోయిరండి, ఇతనికి ఏ ప్రమాదం జరగదు అని పలికి, వచ్చా మార్కండేయ, నీవు కాక్షి కాశీక్షేత్రమునకు పోయి విశ్వనాథుని సదా విశ్వనాథుని సేవించు, నీకు ఏ ఆపద కలుగదు, కాను నీవట్లు చేయుము. మార్కండేయుడు గృహమునకు వచ్చి తల్లిదండ్రులకు నమస్కరించి కాశీ విశ్వనాథుని సేవించి వచ్చెదను అనుజ్ఞ ఇమ్మని కోరగా మృకండు అతని భార్యయు కొడుకు యొక్క ఎడబాటునకు కడంగుడు దుఃఖించిరి. ఎటులకే మార్కండేయుని దీక్షను కాదనలేక కుమారుని విడిచిపెట్టి ఉండలేక అందరూ కాశీ కాశీక్షేత్రమునకు బయలుదేరిరి. కుటుంబ సమేతంగా కాశీకి పోయి మృకండు కాశీ విశ్వేశ్వరాలయమునందొక ఆశ్రమము నిర్మించెను. మార్కండేయుడు సదా శివధ్యాన పరులై రాత్రింబవలు శివలింగమునే గడనే ఉండెను. పదహారో ఏడు ప్రవేశించెను. మరణ సమయం ఆసన్నమైంది. యముడు తన భటులతో మార్కండేయుని ప్రాణములు కొన్ని తెమ్మని ఆజ్ఞాపించెను. యమభటులు మార్కండేయుని ప్రాణములు కొనిపోవుటకు శివ సన్నిధిని ధ్యానము చేసుకొనుచు మార్కండేయుని కడకు వచ్చేసరికి భటులు ఆ సమీపనందు నిలవలేకపోయిరి. కాలపాశము విసురుటకు చేతులు ఎత్తలేకపోయిరి. మార్కండేయుని చుట్టూ మహా తేజస్సు ఆవరించింది. ఆ తేజస్సు యమభటులపై అగ్నికణం వలె బాధించెను. ఆ బాధ కోర్వలేక భటులు పోయి జరిగిన వృత్తాంతమును యమునికి ఎరిగించగా యముడు ఆశ్చర్యపడి తానే స్వయంగా మార్కండేయునిపై కాలపాశం విసిరెను. మార్కండేయుడు కనులు తెరిచి చూచేసరికి యముడు తన ప్రాణమును తీసుకుని పోవు సిద్ధంగా నుండెను. మార్కండేయుడు భయపడి శివలింగమును కౌగులించుకొని ధ్యానించేసరికి కైలాసవాసుడగు పార్వతీపతి తన భక్తుని ఆక్రందన విన్నవించేసరికి మహారౌద్రాకారంతో శివంగ శివలింగమును చీల్చుకుని వచ్చి ప్ర త్రిశూలంతో యముణ్ణి సంహరి సంవారించి మార్కండేయుణ్ణి రక్షించెను. యముడు చనిపోవుటకు అష్టదిక్పాలకులు బ్రహ్మాది దేవతలు వచ్చి శివుని అనేక విధములు ప్రార్థించి జటాధారి కోపమును చల్లార్చి, మహేష, యముడు తన కర్తవ్యం నెరవేర్చినాడు. తన వరప్రసాదుడగు మార్కండేయుడికి పదహారు పదహారు ఏండ్లు మాత్రమే ఆయువుని ఇచ్చితిరి గదా, అతన్ని ఆ ఆయువు నిండి నిండిన వెనుకనే యముడు ప్రాణాలు తీయుటకు వచ్చెనే. మార్కండేయుని చిరంజీవిగా చేసితిరి, అందుకు మేము ఎంతయో ఆనందించుచున్నాము. కానీ ధర్మపాలన నిమిత్తం యముడు లేకుండట లోటు కదా. కాన మరలా యముణ్ణి బ్రతికించుడని ఇంద్రుడు వేడుకొను. అంత ఈశ్వరుడు యముణ్ణి బ్రతికించి, యమా నీవు నా భక్తి భక్తుల దరికి రావలదు సుమా అని పలికి అంతరార్థమాయెను. పరమశివుని దయవలన తన కుమారుడు దీర్ఘాయుష్మంతుడైనందులకు మృకండుడు మిగిలి సంతోషించి తాను చేసిన మాఘమాస ఫలమే తన కుమారుణ్ణి కాపాడిందని మాఘమాస ప్రభావము లోకములందరికీ చెప్పుచుండెను.